అయోధ్య రాములోరి విగ్రహ ప్రాణ ప్రతిష్టకు వచ్చే అతిథుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. ఉత్తరప్రదేశ్లో ఈ నెల ఇరవై రెండున జరగనున్న అయోధ్య రామమందిర ప్రారంభోత్సవానికి దేశ విదేశాల నుంచి ప్రముఖులు హాజరు కాబోతున్నారు. ఇప్పటికే దేశంలోని పలువురు రాజకీయ నాయకులు, సినీ తారలు, వ్యాపారవేత్తలకు ఆహ్వానాలు ఇచ్చిన ఆలయ కమిటీ సభ్యులు విదేశాల్లోని ప్రముఖులకు సైతం ఆహ్వానం అందించారు. దాదాపు యాభై ఐదు దేశాలకు చెందిన వంద మంది ప్రాణప్రతిష్టకు విచ్చేయనున్నారు. ఇందులో ఎంపీలు, రాయబారులు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు ఉన్నారని ప్రపంచ హిందూ ఫౌండేషన్ పేర్కొంది. శ్రీరాముని వంశానికి చెందిన వారుగా చెప్పుకునే కొరియన్ రాణిని కూడా ఆహ్వానించినట్లు వెల్లడించారు. America, Britain, Argentina, Australia, France, Germany, దక్షిణాఫ్రికా, Finland, Hong Kong, Canada, Italy, Ireland, Mexico, New Zealand సహా మొత్తం యాభై ఐదు దేశాలకు చెందిన ప్రతినిధులు హాజరు కానున్నారు. దేశాధినేతలు కూడా ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొననున్నట్లు పేర్కొన్నారు. జనవరి ఇరవైన లఖనవూకు చేరుకోనున్న విదేశీ అతిథులు జనవరి ఇరవై ఒకటిన ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి హాజరవుతారు.
పొగమంచు, వాతావరణ పరిస్థితులు కారణంగా అతిథులు ముందుగానే కార్యక్రమానికి చేరుకోవాలని విజ్ఞప్తి చేశారు. పెద్ద సంఖ్యలో విదేశీ అతిథులను పిలవాలని అనుకున్నామని, కానీ అయోధ్య చిన్న నగరం కావడం వల్ల పరిమిత సంఖ్యలో ఆహ్వానాలు ఇచ్చినట్లు వెల్లడించారు ప్రపంచ హిందూ ఫౌండేషన్ ప్రతినిధులు.